మనం హోలీ పండుగ జరుపుకోవడానికి వెనక ఎన్నో కథలు ఉన్నాయి. వీటిలో ఒక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు అనే కొడుకు జన్మించాడు. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచే విష్ణు భక్తుడు కావడంతో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎప్పుడూ జపించేవాడు. తన కొడుకు విష్ణువునే పూజిస్తున్నాడని చూసి హిరణ్యకశ్యపుడు కోపంతో ఉడికిపోయేవాడు. ప్రహ్లాదుడిని విష్ణు భక్తి నుంచి తప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రహ్లాదుడు మారలేదు. హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడిని చంపేందుకు ప్రయత్నించాడు. ఈ ప్రయత్నంలో భాగంగా ఏనుగులతో తొక్కించాడు, పాములతో కరిపించాడు, కొండపై నుంచి తోసి చంపే ప్రయత్నము చేశాడు. కానీ ప్రహ్లాదుడికి ఏమీ జరగలేదు. చివరకు తన చెల్లి అయినటువంటి హోలికను పిలిపించాడు. హోలికకు ఒక గొప్ప వరం ఉంది. తను అగ్నిలో దూకినా తనకి ఏమీ కాదు. హిరణ్యకశ్యపుడు హోలికను ప్రహ్లాదుడిని తన వడిలో కూర్చోపెట్టుకుని అగ్నిలో కూర్చోమని చెప్పాడు. హోలిక ప్రహ్లాదుడితో కలిసి అగ్నిలో కూర్చుంది. కానీ ప్రహ్లాదుడి యొక్క అపారమైన భక్తి వలన హోలిక కాలిపోయిందే కానీ ప్రహ్లాదుడు మాత్రం సురక్షితంగా బయటపడ్డాడు. ఈ సంఘటన హోలీ పండుగ ప్రారంభానికి ఒక కారణం. ఈ రోజు రాత్రి హోలికా దహనం జరుపుకుంటాము. ఇది అహంకారం, దుర్మార్గానికి అంతం అనే అర్థాన్ని చూపుతుంది. హ్యాపీ హోలీ.